అబ్బాయి పుడితే ప్లస్, అమ్మాయి పుడితే మైనస్. ఇది పాత సంకుచిత మైండ్ సెట్ కాదు, ఈ కాలంలో కూడా ఉన్నాయి, ఏమో వచ్చే కాలంలో కూడా ఉండొచ్చేమో. ఎందుకంటే కాలం మారుతున్నా ఆలోచనలు వెనక్కిపోతున్నాయే కానీ ఎదగడం లేదు. అందుకే అమ్మాయిల్ని కడుపులోనే చంపేస్తున్నారు. అండ్ ఇలాంటి తల్లిదండ్రుల్ని ప్రోత్సహించేవారు, సహకరించే డాక్టర్లు కూడా ఉండడం అత్యంత దారుణం. నల్గొండ సూర్యాపేటలో లింగ నిర్ధారణ చేసే మాఫియా గుట్టు బయటపడ్డం ఇప్పుడు పెద్ద నెట్వర్క్నే కదిలించింది.
15 ఏళ్ల క్రితం వచ్చిన ఈ పాట ఇప్పటి సమాజానికి కూడా సరిపోతుంది. అమ్మ కడుపులో ఉండగానే ఆడపిల్లలను చంపేసే ఘటనలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. అదేంటి, దేశంలో లింగ నిర్ధారణే జరగనప్పుడు ఇక భ్రూణ హత్యలు ఇంకెక్కడివి అని ఆశ్చర్యపోద్దు. ఎందుకంటే తెలంగాణలో యథేచ్ఛగా లింగ నిర్ధారణ టెస్టులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో కొందరు ఇలాంటి స్కానింగ్స్ చేస్తూ భారీగా డబ్బు దండుకుంటున్నారు. దీంతో ఎంతో మంది ఆడపిల్లలు లోకాన్ని చూడకుండానే అమ్మ కడుపులోనే కన్నుమూస్తున్నారు.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మా ఇంటి మహాలక్ష్మికి మరణశాసనం రాస్తున్నారు. ఆడపిల్లల్ని కొందరు పురిటిలోను వదిలించుకుంటుండగా మరికొందరు మాత్రం ప్రాణం పుట్టుక పోసుకుందని తెలిస్తే అంతలోనే అంతమొందిస్తున్నారు. ప్రాణాలు పోయాల్సిన వారే మానవత్వం మంట కలిసేలా ప్రాణాలను తీస్తున్నారు. నేటి ఆధునిక యుగంలో కూడా ఇంకా సూర్యాపేట జిల్లాలో లింగ వివక్ష కొనసాగుతోంది. ఈ లింగ వివక్షను ఆపలేమా? లింగ వివక్ష కట్టడికి తీసుకోవాల్సిన చర్యలేంటి? ఒకసారి మనం కూడా తెలుసుకుందాం.
ఉమ్మడి జిల్లాలో కొందరు వైద్యులు మాఫియాగా ఏర్పడి కొందరు మధ్యవర్తుల్ని ఏర్పరచుకుని లింగ నిర్ధారణ పరీక్షలకు దిగుతున్నారు. వీరికి ఆర్ఎంపీలే మధ్యవర్తులు. గ్రామాల్లో, చిన్న పట్టణాల్లో ఉన్నవారిని టార్గెట్ చేసి తమ దందా నడిపిస్తున్నారు. గర్భవతులకు మాయమాటలు చెప్పి గుట్టు చప్పుడు కాకుండా గర్భంలోని శిశువుకు లింగ నిర్ధారణ చేస్తామని లక్షల్లో లాగుతున్నారు. అంతేకాదు, ఆడపిల్లలను తెలియగానే కొందరు అబార్షన్స్కు వెళ్తున్నారు. అలాంటి వారికి తమ దగ్గరే అబార్షన్లు చేయిస్తూ భ్రూణ హత్యలకు పాల్పడుతున్నారు ఈ మాఫియాగాళ్లు. సూర్యాపేట పట్టణంలోని చర్చి కాంపౌండ్ ప్రాంతంలో మహాగణపతి మెడికల్ షాప్ యజమాని వేలాద్రి పెద్ద నెట్వర్క్నే నడుపుతున్నాడు. స్థానిక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే నగేష్తో కలిసి అక్రమ లింగ నిర్ధారణ పరీక్షలకు పాల్పడుతున్నారు. హైదరాబాద్లో అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ కొనుగోలు చేసి గుట్టుచప్పుడు కాకుండా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్ఎంపీలతో నెట్వర్క్ మెయింటైన్ చేస్తూ గర్భస్థ శిశువులకు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు. చుట్టుపక్కల ఎలాంటి అనుమానం రాకుండా జాగ్రత్త పడ్డారు ఈ కేటుగాళ్లు. తమకు తెలిసిన ప్రైవేట్ ఆసుపత్రులకు రెఫర్ చేస్తూ అబార్షన్లకు కూడా పాల్పడుతున్నారు. ఈ ఇద్దరి దగ్గరికి ఇంత భారీ సంఖ్యలో గర్భిణులు అబార్షన్ల కోసం రావడం ఏంటని అనుమానించిన వైద్యాధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మెడికల్ షాప్పై దాడి చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ కూడా సీజ్ చేశారు.
ఆర్ఎంపీ వ్యవస్థ అనేదే తీసేయాలా. ఎందుకంటే ఎక్కడ కూడా వీళ్ళకి 5,000 ఖర్చు అయితే పేషెంట్కి వాళ్ళు 15-20 వేలు తీసుకుంటారు.
ఇదే విధంగా వదిలేస్తే సూర్యాపేటలో రోజు రోజుకి ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని హాస్పిటళ్ళు సీజ్ చేసినా కూడా ఇంకా రోజు రోజుకి ఇవి తగ్గకుండా పోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ చర్యలు తీసుకోవడంతో పాటు తల్లిదండ్రులకు కూడా అవగాహన అనేది కల్పించాలా ప్రభుత్వాలు.
ఇంత విచ్చలవిడిగా లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తుంటే జిల్లా యంత్రాంగం ఏం చేస్తోంది? అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతున్నారా? వైద్య ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం నల్గొండ జిల్లాలో 86, సూర్యాపేటలో 51, యాదాద్రిలో 35 స్కానింగ్ సెంటర్లున్నాయి. 100 మందికి పైగా గైనకాలజిస్టులున్నారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా కొందరు లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న కంప్లైంట్స్ వస్తున్నా అధికారులు మాత్రం చూసి చూడనట్లే ఉంటున్నారు. ఇటీవల కోదాడ, హుజూర్ నగర్లో దాడులు చేసి 4 ఆసుపత్రులు సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నడిచే స్కానింగ్ సెంటర్లు, ఆసుపత్రులపై కొరడా జుళిపిస్తున్నామని సూర్యాపేట వైద్యాధికారులు చెప్తున్నారు.
సైన్స్ ఎంత అడ్వాన్స్ అయినా మనుషులు మాత్రం, మనిషి ఆలోచన తీరు మాత్రం ఇప్పటి వరకు మారలేదండి. ఆ అడ్వాన్స్ ఉన్న టెక్నాలజీని మన యొక్క పాతకాలపు ఆలోచనలని ఇంకా రిఫైన్ చేసుకోవడానికి వాడుతున్నారే తప్ప దాంతోపాటు మనం కూడా ఎట్లా గ్రో అవ్వాలని చూడట్లేరు.
అసలు వైద్యులే లేని ఆసుపత్రులు ఉమ్మడి నల్గొండ జిల్లాలో చాలా ఉన్నాయి. ఒక్క సూర్యాపేట జిల్లాలోనే 50 వరకు ఉన్నాయి. ఇక లింగ నిర్ధారణ పరీక్షల వల్ల ఉమ్మడి జిల్లాలో స్త్రీ పురుషుల నిష్పత్తి భారీగా పడిపోయింది. నల్గొండ జిల్లాలో 1000 మంది పురుషులకు 924 మంది స్త్రీలే ఉన్నారు. యాదాద్రి జిల్లాలో 1000 మందికి 911 మంది, సూర్యాపేట జిల్లాలో దారుణంగా 1000 మందికి 897 మంది స్త్రీలున్నారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం తీసుకొచ్చిన PCPNDT చట్టం ప్రకారం ఇలాంటి లింగ నిర్ధారణ చేస్తే స్కానింగ్ కేంద్రాల నిర్వాహకులు, వైద్యులకు, కుటుంబ సభ్యులకు గరిష్టంగా 7 ఏళ్ల జైలు శిక్ష, 50,000 రూపాయల జరిమానా విధించే అవకాశాలున్నాయి. ఇంత కఠినంగా చట్టం ఉన్నా ఈ మాఫియా మాత్రం రెచ్చిపోతూనే ఉంది.
దీని అంతటికి కారణం దీన్ని పెంచి పోషిస్తుంది అవినీతి అధికారులు. ఈ అవినీతి అధికారులు కనుక ఉండటం వల్లనే ఈరోజు ఆర్ఎంపీలు తీసుకొచ్చి వీళ్ళకు ఉపయోగపడటం, ఇవన్నీ కూడా వాటాలు, అవినీతి అధికారులకు వాటాలు, ఆర్ఎంపీలకు వాటాలు, వీళ్ళకు మేనేజ్మెంట్కు ఉంటుంది.
అక్రమ లింగ నిర్ధారణ, అబార్షన్ల నియంత్రణకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ చెప్తున్నారు. సూర్యాపేటలో వెలుగు చూసిన లింగ నిర్ధారణ పరీక్షలకు సంబంధించి పోలీసులకు ఫిర్యాదు చేశామని చెప్తున్నారు.
గర్ల్ చైల్డ్ బర్త్ తీసుకున్నప్పుడు కూడా కొన్ని బెనిఫిట్స్ ఇస్తూ ఉంటాము. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఆశా కానీ, ఏఎన్ఎం కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా women and child welfare department పరంగా కూడా క్షేత్రస్థాయిలో అవేర్నెస్ యాక్టివిటీస్ టేకప్ చేస్తూ ఉన్నాం. కొంతమంది తప్పు ఆలోచనతో ఇది చేస్తున్నట్లు మనకి కనిపిస్తూ ఉంది. దానికి ఖచ్చితంగా అరగట్టు చేయాల్సిన అవసరం ఉంది.
ఆడపిల్లలను చంపి మగపిల్లలకు జన్మనిస్తే రేపు వారు పెద్దయ్యాక ఆడతోడే లేకుండా పోతుంది. అప్పుడేం జరుగుతుందో ఆ దేవుడికే తెలియాలి.
నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నటువంటి అక్రమ లింగ నిర్ధారణ పరీక్షలు, అబార్షన్లపై కూడా జుల్పిస్తే కొంతమేరకైనా భ్రూణ హత్యలను నివారించవచ్చు. లేకపోతే భవిష్యత్ తరం మనుగడ ప్రశ్నార్థకంగా మారనుంది. కెమెరా పర్సన్ కుశల్తో రేవన్, TV9, Suryapet.